గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయాతిష్ట పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదైత్పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం చక్రామతో శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యతిష్టత పశ్చాత్ భూమిమతోపరः యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదంతత వసంతోऽస్యాసీదాజ్యం గ్రీష్మ యుగ్మశరద్భవి సప్తాస్యాసన్ పరిచయः త్రిసప్త సమిధ కృతాः దేవా యజ్ఞం బ్రహ్మాణాः అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతः తేన దేవా యజంత సాధ్యాశ్రేష్ఠే తస్మాత్ యజ్ఞాः సర్వహుతः పశోగుస్తాగశ్చక్రే వాయువ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చే తస్మాత్ యజ్ఞాः సర్వహుతः ఋచः సామాని జజ్ఞరే ఛందాగుంసి జజ్ఞరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వాజాయత ఏ కేశో భయాదుతः గావో జజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతా అజామయः యత్పురుషం వ్యదదుః కతిధావ్యకల్పయన్ ముఖమివస్య కౌ బాహు కావోరూపాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఊరూతస్యేద్వైశ్యः పద్భ్యాగం శూద్రోऽజాయత చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాత్ తథా లోకా బ్రహ్మకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా విపటితాస్తే ధాతా పురస్తాద్విపదాచార చక్ర ప్రవిద్వాన్ ప్రతిశస్రస్రः తమేవం విద్వాన్ ఉపయహోతి నాన్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ వేదనాగం మహిమానः సజन्ते యత్ర పూర్వే సాధ్యాసन्ति దేవాః అభ్యసంభూత పృథివీ విశ్వకర్మణः సమవర్తతాది తస్య స్రష్టా వితతద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పురస్తాత్ తమేవం విద్వానమృతయహోతి నాన్యః పంథా అయతే ప్రజాపతిశ్చరతి గర్భే అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాः పరిజానంతి యోనిం మరీచీనాం ప్రతిష్టంతి రేతసः యో దేవేభ్యో ఆధిపతి యో దేవానాం పురోహితः పూర్వో యో దేవేభ్యో జాతః నమోర్జాయ బ్రాహ్మయే ప్రజం బ్రాహ్మం జనయంతః దేవాగ్రేణ బ్రువన్ యస్మైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవాసంతే శ్రీశ్చ లక్ష్మీశ్చ పత్న్యౌ హోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నోऽస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
హిరణ్య
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ బ్రహ్మాయాయ కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేన బ్రహ్మణేతి బ్రాహ్మణాయ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్మా శ్రీకీర్తి వేదాదేవ దేవతాः ప్రీణాతి పర్యాప్యానందరాయ సర్వసోమో రాత్రముత్తమः భవతి సర్వస్యాప్తే సర్వస్య విద్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జిహ్వతి యభుజేన ఏవం వేద. గణపతిం గణపతిం త్వా త్వా గణపతిగుం హవామహే హవామహే గణపతిం త్వా త్వా గణపతిగుం హవామహే గణపతిగుం హవామహే హవామహే గణపతిం గణపతిగుం హవామహే కవిం కవిగుం హవామహే గణపతిం గణపతిగుం హవామహే కవిం గణపతిమితి గణపతిం హవామహే కవిం కవిగుం హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగుం హవామహే హవామహే కవిం కవీనాం కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తముపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమం కవీనాముపమశ్రవస్తముపమశ్రవస్తమం కవీనాం కవీనాముపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమశ్రవః తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణస్పద ఆపదే బ్రహ్మణో బ్రహ్మణస్పద పద ఆపదే పద ఆనో న ఆపదే పద ఆనః ఆనో న ఆన శృణ్వన్ శృణ్వన్ ఆన శృణ్వన్ న శృణ్వన్ శృణ్వన్నో న శృణ్వన్నోతభిరోతభిः శృణ్వన్నో న శృణ్వన్నో నోతభిः శృణ్వన్ రోతభిరోతభిः శృణ్వన్ శృణ్వన్ రోతభిः సీద సీద రోతభిः శృణ్వన్ శృణ్వన్ రోతభిः సీద రోతభిः సీద సీద రోతభిరోతభిः సీద సాధనగుం సాధనగుం రోతభిరోతభిः సీద సాధనం ఓతిభిరిత్యోతి సీద సాధనగుం సాధనగుం సీద సీద సాధనం సాధనమితి సాధనం శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః సత్యాః సంతు యజమానస్య కామాః.
ఫోన్ తీసుకున్నారా అన్వేష్ గారు?
అన్నగారు తీసుకున్నాను.
అక్షతలు ఇచ్చారు, అందరికి అక్షతలు ఇచ్చాము, ఒక్కొక్కరికి ఇచ్చేసేయండి. అది ఇచ్చేసేయండి. శ్రీ మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణస్య నమస్కారం చేసుకోండి. ఇదమావాహనం ఇదం పాద్యం నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరబాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్ర సహస్రకోటి యుగధారిణే నమః. బ్రాహ్మణ భోజన ప్రీతయే స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇట్లా ఇచ్చేసేయండి. ఇట్లా అయ్యా దక్షిణ అందుట్లో ఉందండి కవర్లో, మీ అందరికీ కూడా దక్షిణలు ఉన్నాయి. అట్లా ఇచ్చేసాను.
గురుగారు.
నమస్కారం చేసుకుని ఒకసారి నమోస్వనం అయ్యా నేను జరగనా? నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఆయన నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుని బ్రాహ్మణ భోజన ప్రీత్యర్థే స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇచ్చేసేయండి అలా.
యథాశక్తి కించిత్ దక్షిణాదానం ఆయురారోగ్య ఐశ్వర్యమసర్వఖండ వైభవ ప్రాప్తిరస్తు పుత్ర పౌత్రాభి.
మళ్ళీ ఆయన కూడా నమస్కారం చేసుకోండి. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదా శిరోర్వాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రీత్యర్థే యథాశక్తి సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ.
కనక పుష్పవాహన యోగ్యతా సంసిద్ధ. ఈ డబ్బాలు కావాలి. ఒక్కొక్కరి దగ్గర పెట్టేస్తే వాళ్ళకి తొందరగా
వాళ్ళు తీసుకుంటారులేండి, వాళ్ళు తీసుకుని వస్తారు, వాళ్ళు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది, ఇబ్బంది లేకుండా, వాళ్ళ ఇబ్బంది లేకుండా ఉంటుంది. చెప్పండి అయ్యా నమస్కారం చేసుకుని నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రీత్యర్థే స్వయం సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ వచ్చేసి నమస్కారం చేస్తున్నాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. చెప్పండి, నమస్కారం చేస్తున్నారా? బ్రాహ్మణ భోజన ప్రీత్యర్థే యథాశక్తి సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ అంటే వచ్చేసేయండి.
నమో నమస్కారం చేసుకున్న ముందర నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి సదక్షిణ స్వ స్వయంపాక దానం తుభ్యమహం సంప్రదతే నమమ. అక్కడ పెట్టేసేయండి, మీరు అక్కడ వెళ్ళి నమస్కారం చేసుకోండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణత జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి సదక్షిణ స్వయం స్వయంపాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ అంటే ఇచ్చేసేయండి. బ్రాహ్మణ భోజన అక్కడ నమో నమస్కారం చేసుకున్న ముందర నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. శతమానం భవతి సదా యుపురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నమస్కారం చేసుకున్న ఆయనకి నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. చెప్పండి. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ ఇచ్చేసేయండి.
Thanks అండి. ఫోన్ చేసేసి ఈరోజు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు దండం
నమో నమస్కారం చేసుకుని నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి సదక్షిణ స్వయం పాక దానం తుభ్యమహం సంప్రదతే నమమ ఇచ్చేసేయండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమస్కారం చేసుకోండి ముందర గోవిందాయ నమో నమః. నమస్కారం చేసుకుని చెప్పండి. మా బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి స్వయం పాకం సదక్షిణ సహితం తుభ్యమహం సంప్రదతే నమమ.
వారికి నమస్కారం చేసుకుని నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. మా మా బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి స్వయం సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇక్కడ వచ్చేసేయండి మళ్ళా. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం నా ఒకసారి నమస్కారం చేసుకుని నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. వారికి నమస్కారం చేసుకోండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. శతమానం భవతి సదా యుప్రతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అయ్యా మీ ఇద్దరు కూడా ఇటు రండి, ఇక్కడ రండి, ఇటు వచ్చేసే మళ్ళీ ఇక్కడ రండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమస్కారం చేసుకుని చెప్పండి. మా బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం యథాశక్తి సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. శతమానం భవతి శతాయుః పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మరి ఇక్కడ ఇక్కడ నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. ఇచ్చేసేయండి. మీకు మీకు ఇబ్బంది లేదా? అలా. ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. వారికి నమస్కారం చేసుకోండి. గోవిందాయ నమో నమః తీసుకోండి. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం సదక్షిణ స్వయం పాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. అది కూడా తీసుకో. శతమానం భవతి సదాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తీసుకోండి.
నమ ఇంకోటి తీసుకోండి. నమో బ్రహ్మణ్య దేవ నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణదాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం సదక్షిణ స్వయంపాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. అయ్యా మీరు తీసేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చోండి ఒకసారి. అయ్యా మీరు అది తీసుకోండి ఒకటి, ఇంకో బ్యాగ్ తీసుకోండి. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం సదక్షిణ స్వయంపాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ. అన్వేష్ గారు రండి. అయ్యా మీరు కూడా అటు వచ్చేస్తారు. అన్వేష్ గారు అలా వస్తున్నారు. ప్రత్యామ్నాయం సదక్షిణ స్వయంపాకదానం తుభ్యమహం సంప్రదతే నమమ అంటూ వచ్చేసి గోవిందాయ నమో నమః. బ్రాహ్మణ భోజన ప్రత్యామ్నాయం సదక్షిణ తాంబూలం తుభ్యమహం సంప్రదతే నమమ.